గుంటూరు జిల్లా తెనాలి పోలీసులు ఒక ముగ్గురు యువకుల్ని నడి రోడ్డు మీద కూర్చోబెట్టి చితకబాదారు. ఆ వీడియో వైరల్ అవుతుంది ఇప్పుడు. అసలు ఏం జరిగింది ఏంటి అని చెప్పి కింద కామెంట్ బాక్స్ ఓపెన్ చేస్తే ఏమన్నా తెలుస్తుంది, ఎందుకు కొడుతున్నారు, అరే పోలీసులు ఇంత దారుణంగా ముగ్గురు యువకుల్ని ఎందుకు కొట్టాల్సిన సిచ్యువేషన్ ఉంది అని చెప్పి కామెంట్ బాక్స్ ఓపెన్ చేసి చూసా. ప్రతి ఒక్కళ్ళు అయ్యో చట్టాన్ని ఈ విధంగా చేతిలోకి తీసుకుని పోలీసులు వ్యవహరించాల్సిన పని ఏముంది, అమాయకుల్లా కనిపిస్తున్నారు అన్నట్టు కామెంట్లు ఉన్నాయి తప్ప విషయం లేదు, ఎందుకు కొడుతున్నారు అన్న విషయం లేదు. నేను రీసెర్చ్ చేసి కొంచెం తెలుసుకున్నా అసలు ఎందుకు కొట్టారు ఏంటని. తెలుసుకున్న తర్వాత తప్పే లేదనిపించింది. నా అభిప్రాయం వాళ్ళని కొట్టడంలో తప్పే లేదనిపించింది. నేను చెప్తా, మీరేమనుకుంటారో, మీరేం డిసైడ్ అవుతారో మీరు డిసైడ్ అవ్వాలి. యాక్చువల్గా ఈ ముగ్గురు ఒకరు ఎవరైతే ఉన్నారో బండి మీద వెళ్తూ ఉంటే పోలీస్ ఆఫీసర్ ఆపాడు. చిరంజీవి అనే ఒక కానిస్టేబుల్ ఆపితే అతని మీద నేను పలానా లడ్డు రౌడీ షీటర్ అనుచరులు, మమ్మల్ని ఆపుతావా, మమ్మల్ని ఆపే ధైర్యం ఉందా, దమ్ము ఉన్నదా అన్నట్టు మాట్లాడడమే కాకుండా విధుల్లో ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్ మీద, ఆ కానిస్టేబుల్ మీద దాడి చేయడం జరిగింది. అతను కొట్టడం ఏదో చేశారు వాళ్ళు, పాడేసి గెంటేసి వెళ్ళటం ఏదో జరిగింది. ఆ కానిస్టేబుల్ వెళ్ళి స్టేషన్లో కంప్లైంట్ పెట్టారు. తర్వాత ఆ పోలీస్ అధికారులు అందరూ, మరి పోలీసు వాడి మీద చెయ్యెత్తే మామూలుగా ఉండదు కదా, రోడ్డు మీదకి తీసుకొచ్చి ఎక్కడైతే పాడేశారో ఆ కానిస్టేబుల్ని ఎక్కడైతే అవమానించారో అక్కడికే తీసుకొచ్చి ముగ్గురిని నీట్గా కూర్చోబెట్టి కాళ్ళు ఎదరికి చాపమని చెప్పి పిచ్చి కొట్టుడు కొట్టారు. మనకి విక్రమార్కు సినిమాలో రవితేజ ఆ రౌడీ షీటర్లు ఉంటారు కదా, వాళ్ళని గుడ్డలు ఊడదీసి కొడతారు కదా, గుడ్డలు ఊడదీయటం కాకోకుండా కాళ్ళ మీద అయితే గట్టిగా ట్రీట్మెంట్ ఇచ్చారు. ముగ్గురు గోల పెట్టారు గట్టిగా. అంటే యాక్చువల్గా వాళ్ళ తప్పు ఉంది. పోలీసులు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత చట్టపరంగా చర్యలు తీసుకోవాలి, కాదంట్లా. కాకపోతే ఇటువంటి వ్యక్తులకి ఇప్పుడు ఉన్నటువంటి సమాజంలో చెప్తే మాటినేలా లేదు, శిక్షలు పడితే మాటినేలా లేదు. పబ్లిక్గా వాళ్ళ ముఖాలు కనిపించాలి, వాళ్ళకి పడ్డ శిక్ష కూడా పబ్లిక్గా కనిపించాలి. అలా పడితేనే మాట వినే రకానికి వస్తారు వీళ్ళు. ఇంకా విక్రమార్కు సినిమాలో ఏదైతే చేశాడో అదే రేంజ్లో ఉండాలి వీళ్ళకి శిక్షలు. అందుకని పోలీసులు ఆ విధంగా చేసి నాకైతే తప్పు అనిపించలే. లేకపోతే విధుల్లో ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి ఆయన్ని కొట్టడం ఏంటి? నాకు వీళ్ళు ఏదైతే శిక్ష విధించారో ఈ ముగ్గురికి, ఇప్పుడు చిన్నపిల్లల మీద వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు కదా కొంతమంది మూర్ఖులు, కొంతమంది దరిద్రులు. మొన్న మధ్యలో ఒక ఇన్సిడెంట్ చూసాను. దాడులు అని చెప్తున్నాను కానీ ఆ పదం వాడితే కనుక కాపీరైట్ అది వస్తుందని చెప్పి మాట్లాడట్లా. చాలా ఘోరమైన పనులు చేస్తున్నారు చిన్నపిల్లల మీద. అటువంటి వ్యక్తులను కూడా తీసుకొచ్చి రోడ్డు మీద కూర్చోబెట్టి కాళ్ళు చేతులు ఫసక్ చేసి వాళ్ళ చేతిలో ఒక చెప్పెట్టి అలాగే కూర్చోబెట్టాలి. వాళ్ళ లైఫ్ లాంగ్ అంతా అలాగే బ్రతకాలి వాళ్ళు.
ఆ బాధ ఏంటో, ఆ పిల్లలు పడుతున్న బాధ ఏంటో వీళ్ళకు కూడా కనిపించాలి. ప్రతిరోజు ప్రతి క్షణం కనిపించాలి. అటువంటి శిక్షలు వేయాలి వాళ్ళకు కూడా. వీళ్ళకి వేశారు కదా ఈ ముగ్గురు కుర్రోళ్ళకి, పోలీసు వాళ్ళ మీద చేయేసారు అని చెప్పి వేశారు కదా. చిన్న పిల్లల మీద చేయేసిన వాళ్ళకి కూడా అదే రకమైన శిక్ష పడాలి. ఈ మానవ సంఘాలు ఇవి అవి వస్తాయి కామనే. కాకపోతే ప్రస్తుతం ఉన్నటువంటి రోజుల్లో మన శిక్షలు సరిపోవట్లా. అబ్బే అసలు ఏం పని అవట్లా. ఈ రోజు వెళ్తాడు లోపలికి, ఎల్లుండి బయటకు వస్తాడు, ఏదో ఒకటి పెట్టుకుంటాడు, ఏదో ఒక అబద్ధం చెప్పు, ఇంకోటో ఇంకోటో చట్టంలో ఉన్నటువంటి లొసుగులన్నీ వాడుకుని బయటకు వచ్చేస్తున్నారు. అందుకనే ఆ పోలీసులు ఆ ముగ్గురిని రోడ్డు మీద కూర్చోబెట్టి కొట్టారు కదా, అది నాకు తప్పు అనిపించలే. మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి.